ముందుగా మీ అందరికీ Bhogi పండుగ శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో Bhogi పండుగ ఏ విధంగా జరుపుకుంటామో ఈ వీడియోలో అయితే చెప్తాను రండి. Bhogi పండుగ వస్తుందంటే చాలండి, మా అమ్మగారికి ఉన్న పట్టింపులకి ఈ Bhogi పండుగకి ఇంకా ఎక్కువగా పట్టింపులు అయితే పాటిస్తారు. కరెక్ట్ గా తెల్లవారుజామున 1:30కి అయితే నిద్ర లేపేస్తారండి. నిద్ర లేచిన వెంటనే Bhogi పళ్ళతో స్నానం అయితే చేపిస్తారు. Bhogi స్నానం చేసిన వెంటనే అమ్మకాలకి ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. Bhogi పండుగకి మా ఇంట్లో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే ఖచ్చితంగా స్నానం అయితే చేయాల్సిందండి. ఇంకా స్నానాలన్నీ చేసిన తర్వాత ముందు బయట వాకిలిని శుభ్రంగా కడిగి పెద్ద ముగ్గు అయితే వేస్తారు. ప్రతి సంవత్సరము Bhogi మంట కోసము కొత్త ఇటుకలను అయితే తీసుకొని వస్తారండి. Bhogi మంట కోసము పాత ఇటుకలను అయితే అస్సలు ఉపయోగించరు. Bhogi మంట కోసం వేసిన ముగ్గు పైన ఇటుకలను పేర్చి Bhogi కి కావాల్సినవన్నీ సిద్ధమైతే చేస్తారండి. Bhogi మంటకు అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత మనసులో ఉన్న కోరికలను కోరుకొని Bhogi మంటను అయితే వెలిగిస్తాము. Bhogi మంట వెలిగించిన తర్వాత Bhogi మంట దగ్గర మా అమ్మగారు దీపం అయితే పెడతారండి. దీపం పెట్టి ఆరతి ఇచ్చి Bhogi మంటకి పూజ అయితే చేస్తారు. Bhogi మంటకి ఆరతి ఇచ్చిన తర్వాత Bhogi మంట దగ్గర దండం అయితే పెట్టుకుంటామండి. మనసులో ఏ కోరికలు ఉన్నాయో అన్ని కూడా Bhogi మంట దగ్గర అయితే చెప్పుకుంటాము. Bhogi మంట కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మా అమ్మగారు దగ్గరుండి వేపిస్తారండి. ఇంకా Bhogi మంట పూర్తి అయిపోయిన తర్వాత Bhogi మంట నుంచి వచ్చే నిప్పుల్ని తీసుకొని ఆ నిప్పుల్లో ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపాన్ని అయితే వేస్తామండి. ఇలా ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుందని నమ్మకము. అలాగే ఆ సాంబ్రాన్ని పీల్చడం వల్ల మనలో కూడా ఏవైనా నెగిటివ్ ఆలోచనలు గట్టా ఉంటే పోతాయని మా నమ్మకం అండి. అందుకే ఇల్లు మొత్తం కూడా Bhogi మంట నుంచి తీసుకున్న నిప్పులతో ధూపాన్ని అయితే వేస్తామండి. ధూపం వేసిన తర్వాత ఇంటి ముందు ఆవు పేడతో గొబ్బెమ్మని చేసి గొబ్బెమ్మకు పూజ అయితే చేస్తారండి. గొబ్బెమ్మ అంటే గోదాదేవి అని అర్థం అండి. అందుకే గోదాదేవి అమ్మవారికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి ఆరతి అయితే ఇస్తాము. ఆరతి ఇచ్చిన తర్వాత ఇంట్లో నుంచి దీపాన్ని తీసుకొని వచ్చి Bhogi మంట నుంచి దీపాన్ని వెలిగించి ఇంట్లోకి అయితే తీసుకొని వెళ్తామండి. ఇక్కడతో సగం పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. Bhogi మంట చుట్టూ కూడా రేగుపళ్ళను అయితే చల్లుతూ ఉంటారండి Bhogi మంట వెలిగినంత సేపు. ఇంకా మేము ఎలా Bhogi సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది పార్ట్ 2లో అయితే చెప్తానండి. మీకు మీ కుటుంబ సభ్యులు Bhogi పండుగ శుభాకాంక్షలు అండి.